పంజాబ్ డ్రెస్ కటింగ్లో మనకు ఎక్కువ డౌట్ వచ్చేది ఎక్కడ, షోల్డర్ ఎలా తీసుకోవాలి అనేది. షోల్డర్ ఎలా తీసుకోవాలి అనేది చాలా సింపుల్ మెథడ్లో మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఫుల్గా అయితే చూసేసేయండి. ఒకటి వీడియోలోనే పంజాబ్ డ్రెస్ టాప్ pant cutting అయితే చూపిస్తున్నాను.
సో ఇప్పుడు వచ్చేసి మనకు పంజాబ్ డ్రెస్ టాప్ ఎంత వచ్చేసి మనకు 40 సైజ్ అనమాట. అంటే ఫుల్ లెంత్ వచ్చేసి 40 అంటే మనకు 40. కానీ ఇక్కడ మనకు వచ్చేసి క్లాత్ అయితే తక్కువ అయితే ఉంది. అంటే మనకి ఇది లైనింగ్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి మనకు క్లాత్ తక్కువ ఉన్నా ఏం కాదనమాట. సో ఇక్కడ వచ్చేసి ఎక్కువ తక్కువ ఉన్నాయి, వీటిని కట్ చేసుకోవాలి. ఇక్కడ కంపల్సరీగా ఎక్కువ తక్కువ ఉంటే ఖచ్చితంగా తీసేసుకోవాలి, లేదంటే మనకు క్రాస్లు వచ్చేస్తాయి అనమాట. ఎక్కువ తక్కువనే వచ్చేస్తాయి. మనకి ఇది లోపల లైనింగ్ పోయేది కాబట్టి మనకి ఇది కొంచెం తక్కువ ఉన్నా ఏం కాదు. ఒరిజినల్ పీస్ అయితే కనుక మనం కరెక్ట్ సైజ్ ఉండేలాగా చూసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు కొంచెం లైనింగ్ అనేది తక్కువనే ఉండాలండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ వచ్చేసి 17.5, 17.5ను ఇట్లా సగం చేసుకుంటే 9కి 2 గీతలు తక్కువ ఉంది. ఇంకా నేను 9 ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి 9 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. సైడ్ ఫ్యూచర్లో అయితే కుట్లుకోవటం కోసము ఒక 2.5 ఎగస్ట్ అయితే క్లాత్ అయితే పెడుతున్నాను అనమాట. ఇది మనకు బేసిక్. దీన్ని బట్టి మనము షోల్డర్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, 9 వచ్చింది కదా. 9లో సగము, 9లో సగం ఎంత, 4.5. 4.5కు ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే 5.5 అయితే అవుతుంది. ఇదే 5.5 మనం షోల్డర్ కోసం అయితే తీసుకోవాలి. ఈ విధంగా 5.5 అయితే తీసుకున్నాను. ఇప్పుడు అలాగే కొంచెం కిందికి ఇట్లా మార్క్ చేసుకొని ఇదే 5.5 ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా. సో ఇప్పుడు వచ్చేసి సంఖ కోసం వచ్చేసి 6 ఇంచులు తీసుకోవాలి. ఆర్మ్ రౌండ్ దగ్గరకు వచ్చేసరికి మనకు 1.5 అనేది ఉండాలి. ఇలా నెక్ వచ్చేసరికి 2 ఇంచులు అయితే సరిపోతుంది. 2 ఇంచులు నెక్ పొడవు వచ్చేసి 5 ఉందండి, చాలా తక్కువ అయితే తీసుకున్నారు నెక్ వచ్చేసి. నేను 5 ఇంచుల దగ్గరికి మార్కింగ్ అనేది చేస్తున్నాను. 5 ఒక అర్ధ ఇంచు పెంచుకున్నానులేండి, మరీ చిన్నగా ఉంటే కూడా బాగుండదు. సో 5.5 అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పైన అయితే తీసుకున్నాం, 2 తీసుకున్నాం కాబట్టి ఇటు కిందకి వచ్చేసరికి 2.5 అయితే తీసుకోవాలి. ఇది వచ్చేసి నెక్ డిజైన్ వచ్చేసిందండి. సో ఈ నెక్ మనకి ఏ డిజైన్ వస్తుందో ఒకసారి చూసుకుందాము. సో రౌండ్ నెక్ వచ్చిందనమాట. రౌండ్ నెక్ కట్ చేసుకున్నాము.
ఈ విధంగా రౌండ్ నెక్ పెట్టేసినాను. ఇప్పుడు చూడండి, ఎక్కువ ఓపెన్ లెంత్ వచ్చేసి మనకు వీళ్ళ కొలత చెప్తా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఎవరికైనా కానీ ఇదే మెథడ్ని ఫాలో అవ్వండి, కొంచెం పెద్ద పిల్లలకైతే కనుక. సో ఇది వచ్చేసి ఒక 13 ఇంచుల దగ్గర లేదా 14 ఇంచుల దగ్గర, ఇవి హైట్ ఉంది కాబట్టి 14 ఇంచుల దగ్గర అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి నడుము లూజ్ అనమాట. హిప్ ఓపెన్ లెంత్ వచ్చేసి 20 అంటే 20.5 తీసుకోండి. ఎంఐ హైట్ ఉంది, 20.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇప్పుడు మనం చెస్ట్ మార్కింగ్ అవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ ఏంటంటే మనం ఇక్కడ సంఖ దగ్గర తీసుకోవాలి. చెస్ట్ మార్కింగ్ వచ్చేసి నేను 9 అని చెప్పాను కదా, ఈ 9 ఇంచులను ఇక్కడ మార్కింగ్ చేశాను. ఫ్యూచర్లో లాగితే కుట్లుకోవటం కోసము 2.5 ఎగస్ట్ అనేది ఇక్కడ మార్క్ చేశాను. అలాగే ఇక్కడ సెంటర్లో వచ్చేసరికి ఇక్కడ 9 ఇంచులు తీసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఒక అర్ధ ఇంచు అనేది తగ్గించుకోవాలి, అప్పుడు 8.5 అయితే వస్తుంది. మళ్ళీ ఇక్కడ 2.5 అనేది కుట్ల కోసం అనేది తీసేసుకోవాలి. కానీ ఇక్కడ హిప్ ఓపెన్ ఉంటుంది, అంటే మనకు ఖర్చు ఓపెన్ అనేది ఇక్కడ పెట్టుకుంటాం అనమాట. అక్కడ వచ్చేసరికి మనకు ఇక్కడ చెస్ట్ అనేది తీసుకున్నాం, 9 ఇంచులు తీసుకున్నాం, 9కి ఒక 1 ఇంచు కలుపుకొని ఇక్కడ తీసుకోవాలి, అంటే 10 ఇంచులు. అలాగే ఇక్కడ కిందకి వచ్చేసరికి మళ్ళీ ఈడ అయితే ఈడ మనం 2.5 తీసుకున్నాం కదా కుట్ల కోసము, ఇక్కడ ఓపెన్స్ దగ్గర మాత్రం ఒక ఇంచే తీసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటాము అందుకోసం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 10 ఇక్కడ 9 తీసుకున్నాము, ఇక్కడ వచ్చేసి 8.5, ఇక్కడ వచ్చేసి 10, ఇక్కడికి వచ్చేసరికి 11. సైడ్ కుట్ల కోసం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడం కోసము ఒక 1 ఇంచు. చాలా ఈజీగా అయితే ఉంటుంది నా కటింగ్. ఈ విధంగా మీరు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇంతే అండి. చాలా సింపుల్గా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. బ్యాక్ నెక్ కూడా రౌండ్ నెక్ పెట్టేస్తున్నాను, అందుకోసం రెండు నెక్లు ఒకటేసారి కట్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ విడిగా తీసుకొని తర్వాత కట్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి, ఇది మనకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ కట్స్ ఇక్కడ ఓపెన్ అవ్వాలన్నమాట, అందుకోసం ఇక్కడ వచ్చేసి ఒక టక్స్ అనేది ఇస్తున్నాను. ఇక్కడ నుంచి టక్స్ అనేది పెట్టుకుంటాము, అంటే ఫోల్డింగ్స్ అనేవి పెట్టుకుంటాం అనమాట. సో ఇక్కడ మనకు ఇక్కడ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ అయితే కట్ చేసుకోవాలి, లేదంటే ఇక్కడ సైడ్లకు కట్స్ అనేవి నీలుకొని ఉంటాయి అన్నమాట. అందుకోసం ఒక పావు ఇంచెస్ మీద లేదా ఒక అర్ధ ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ కట్ చేసుకోవాలి. అంతే మనకు పంజాబ్ డ్రెస్ కటింగ్ అయితే అయిపోయింది. సంకలోత్ అనేది కుట్టేటప్పుడు అయితే తీసేస్తాను. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకొని బ్యాక్ పార్ట్ కూడా నెక్కే తీసుకుంటున్నాను అనమాట, అంటే రౌండ్ నెక్కే తీసుకుంటున్నాను.
సో అందుకోసం వచ్చేసి ఒక వీళ్ళ బ్యాక్ వీళ్ళ డ్రెస్ ప్రకారంగా అయితే కనుక 6.5 అయితే ఉందన్నమాట. సో నేను ఇక్కడ వచ్చేసి 6.5 అయితే నెక్ మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో బ్యాక్ నెక్, ఇది బ్యాక్ కొంచెం నెక్ కిందికే ఉండాలండి, ఫ్రంట్ నెక్ కంటే బ్యాక్ నెక్ కిందికి అనేది ఉండాలి. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇదైతే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఇది లైనింగ్ అండి. లైనింగ్ ఇట్లా నాలుగు మడతలు వచ్చేలాగా ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో మన బ్లౌజ్లోకి ఏ విధంగా హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకుంటాం అదే విధంగానే అనమాట. సో ఇది తిరిగి చేస్తున్నాం కాబట్టి ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా ఒక అర్ధ ఇంచెస్ మీద కానీ అట్లా తీసేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి 5 ఇంచులు, దానికి ఒక అర్ధ ఇంచు అనేది కలుపుకోవాలి. మొత్తం టోటల్గా ఎంత వచ్చింది మనకు హ్యాండ్ పొడవు 6.5కు ఒక గీత తక్కువ అయితే వచ్చిందనమాట. దాంట్లో ఒక 3 ఇంచులు అనేది తీసేసి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకున్నాం క్లాత్ చివరన, ఇట్లా క్లాత్ చివరన మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఇప్పుడు సంకరణాన్ని తీసేసుకోవాలి, అంతే అండి. హ్యాండ్స్ కూడా అయిపోయాయి. ఇప్పుడు ఒరిజినల్ లైనింగ్ ఇట్లాగే పెట్టేసుకొని ఒరిజినల్ అనేది కట్ చేసుకున్నాము. సో ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంది కదా, ఎక్కువ తక్కువ అనేది కట్ చేసుకున్నాము. సో ఇది మనకు పాయింట్ కూడా అండి, అదే లైనింగ్ అది ఇచ్చారు, పాయింట్ అదే అనమాట. పైనుంచి అట్లాగానే వచ్చేసిందంట. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఒరిజినల్ పీస్ వచ్చేసి ఇదే అనమాట. సో ఇది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ విడివిడిగా అయితే వచ్చింది. బ్యాక్ పార్ట్లో వచ్చేసి సాదాగా వచ్చింది, ఫ్రంట్ పార్ట్లో వచ్చేసరికి ఇలా డిజైన్ అయితే వచ్చింది అనమాట. సో మనకు ఇది క్లాత్ అనేది వేస్ట్ అవ్వకూడదు. సో మనకి హ్యాండ్స్కి వచ్చేసి నేను కింద తీసుకుందాం అనుకుంటున్నాను. సో వీళ్ళ కస్టమర్కి మళ్ళీ ఫోన్ చేసి అడుగుదాం అనుకుంటే వాళ్ళ నెంబర్ అయితే లేదండి నా దగ్గర. సో వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. సో నేను చూసుకోలేదు అప్పుడు ఇచ్చినప్పుడు, కానీ చేతులు ఒక్కటి పైకి పెట్టండి అనేసి చెప్పారు, వెళ్ళిపోయారనమాట. తర్వాత నాకు చెప్పలేదు, అంటే ఈ డిజైన్ వచ్చేసి మాకు ఈ మెథడ్లోనే కావాలి అనేసి అయితే. మనకు టోటల్గా 40 ఇంచులు ఉంది పొడవు. మనకు 40 ఇక్కడ కట్స్ వచ్చినాయి కాబట్టి మనకి ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం లేదన్నమాట. అంటే నేను ఇక్కడ వచ్చేసి కింద హ్యాండ్స్కి ఇదే తీసుకుందాం అనుకుంటున్నాను, కింద బాగుందన్నమాట ఇట్లా కట్ వర్క్ వచ్చి. సో అందుకోసం వచ్చేసి కింద హ్యాండ్స్కి అయితే అవే తీసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఒరిజినల్ పొడవు వచ్చేసి 40 ఉంది, అంటే మనకు 41.5 లేదా 42 అటు ఇటు కుట్లలోకి వెళ్ళిన 42 ఇంచులు అనేది తీసుకుంటే సరిపోతుందండి. తర్వాత వచ్చేసి నేను ఇదేంటంటే నేను హ్యాండ్స్కి అయితే వాడతాను. సో వాళ్ళకి చెప్పి ఒకవేళ ఎవరైనా వస్తే చెప్పి వాళ్ళకి తర్వాత నేను హ్యాండ్స్కి అయితే ఇది కట్ వర్క్ అయితే వాడతాను. సో లుక్ అయితే బాగుంటుంది అనమాట. హ్యాండ్స్ పైకి పెట్టమన్నారు కాబట్టి లుక్ బాగుంటుంది అనేసి చేతులకి అయితే వేస్తున్నాను.
మనం కట్ చేసినది ఇట్లా యాజ్ ఇలా పెట్టేసుకొని చుట్టూరు కొంచెం అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవడమే. లైనింగ్ పర్ఫెక్ట్ కట్ చేసుకొని ఇది మాత్రం ఒరిజినల్ పీస్ వచ్చేసి అర్ధ ఇంచు చుట్టూరు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసుకోండి. ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసుకున్న తర్వాత మనం లైనింగ్ అతికిచ్చేసిన తర్వాత ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, అప్పుడు తీసేసుకోవచ్చు అనమాట. సో ఇది ఓన్లీ బ్యాక్ పార్టే, సారీ ఇది ఓన్లీ ఫ్రంట్ పార్టే. మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాము. ఇది వచ్చేసి చేతులకైతే వాడుకుందాం. ఇది కట్ వర్క్ వచ్చింది, చేతులు అందులో మనం పైకి పెడుతున్నాం కాబట్టి లుక్ బాగుంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. సో ఒకటి చిన్న పీస్ వచ్చింది, ఒకటి పెద్ద పీస్ అయితే వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి ఇదే తీసుకుంటున్నా. నెట్ క్లాత్ కదా బాగుంటుంది. సో మనకి ఎక్కడ కింద ఇది వేసుకుంటాం కాబట్టి కిందికి అది పెట్టేసుకొని దాన్ని ఇట్లా తీసేసుకుంటున్నా. దాన్ని నేను మళ్ళీ కుట్టేటప్పుడు దీన్ని జాయింటింగ్ చేసుకుంటా, అది కట్ చేసి. అంతే అండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ కూడా ఇంతే ఇలాగే పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కొంచెం మరకలు అయితే వచ్చాయి, అది కవర్ చేసేద్దాము. మనకు మరకలు పడకుండా కటింగ్లో తీసేద్దాము. ఇదంతే. ఇది మనకు లైనింగ్ అనేది తక్కువ తీసుకున్నాను, అందుకోసం వచ్చేసి కింద వచ్చేసి మనకు క్లాత్ అనేది కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. ఒరిజినల్ పీస్ అనేది కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి. 40 ఇంచెస్ ఉంది ఇలాగా. 40, 42.
సో అంతే అండి, ఇంకా పాయింట్ కటింగ్ చేసుకుంటాను. మిగిలిన దాంట్లో పాయింట్ అనేది కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా మనం ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొద్ది క్లాత్ అయితే ఉందన్నమాట, ఇట్లా క్రాస్గా. సో దీన్ని అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు పాయింట్ కటింగ్ అయితే చేస్తున్నాను. సో పాయింట్కి వచ్చేసి ఇట్లా మొత్తం సింగిల్ ఇట్లా ఓపెన్ చేసుకొని ఈ విధంగా ఇట్లా మడత ఒక మడత అయితే వేసుకున్నాము. ఇదే మడతను ఒక్కొక్క మడత వేసేసుకుంటే మనకు 4 మడతలు అనేవి రావాలి. ప్యాంట్కైనా పంజాబ్ డ్రెస్కైనా 4 మడతలు అనేవి రావాలి. సో ఇక్కడ కింద ఎక్కువ తక్కువ పైన ఎక్కువ తక్కువ ఉన్నాయో ఒకసారి చూసేసుకుని కటింగ్ అనేది చేద్దాము. సో ఇక్కడ వచ్చేసి ఈ మడత మీద ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి ఫస్టే. ఇప్పుడు కాలు పొడవు ఎంత మనకు 33, మొత్తం టోటల్గా అయితే కనుక 42. కానీ మనం ఆల్తీ బ్లౌజ్ కొలుచుకున్న ఆల్తీ పాయింట్ కొలుచుకున్నాం కాబట్టి ఓన్లీ కాలు ఒకటి వచ్చేసి వాళ్ళది 33 ఉందన్నమాట. కాలు పొడవు వచ్చేసి 33, మనం 34 తీసుకున్నాము. తర్వాత సైడ్ కింద కుట్లు వేసుకోవడం కోసము ఒక 2 ఇంచులే కష్టం, మొత్తము 36 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. అలాగే కింద కాలు లూజ్ వచ్చేసి 5.5 తీసుకుందాం లేండి. కాలు లూజు కుట్ల కోసం వచ్చేసరికి 2 ఇంచులు. మామూలు అయితే వీళ్ళది 5 ఉంది కాలు లూజు కింద, కానీ మరీ టై వేసుకునేటప్పుడు తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. సో ఏమంటే వాళ్ళు ఇలా ఆల్తీ డ్రెస్ ఇచ్చారు కాబట్టి మనం ఆల్తీ డ్రెస్ ప్రకారంగా పెట్టేయాలి. కానీ నేను చెప్తాను అనమాట వాళ్ళకి ఇప్పడానికి ఫ్రీగా ఉండదు అనేసి. ఈ విధంగా ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి వచ్చేసరికి వీళ్ళకి పాయింట్కి వచ్చేసి మనకి కింద పిస్తా వచ్చేసి చాలా తక్కువ ఉందండి. సో ఇక్కడ వచ్చేసి మనకు ఈ పిస్తా కూడా కొలుచుకోవాలి.
ఇక్కడ నడు దగ్గర కానుంచి పిస్తు వచ్చేసి 5.5కు ఒక గీత తక్కువ అయితే ఉంది. మనము 6.5కు ఒక గీత తక్కువ దగ్గర అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా టైట్ ఫిట్టింగ్ అయితే పెట్టేద్దాము. వీళ్ళు పాయింట్ ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి పాయింట్ ప్రకారంగా పెట్టేద్దాము. కాలు లూజ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. సో టైట్ ఫిట్టింగ్ కావాలన్నారనమాట. సో లూజ్ అయితే కనుక లూజ్ మామూలుగా పెట్టేసుకోవచ్చు, కానీ వీళ్ళు ఎగ్జాక్ట్గా మాకు ఇట్లానే ఉండాలి, టైట్గా ఉండాలి అనేసి ఇచ్చారు. ఇట్లా టైట్ ఉండాలి అంటే చుడి పాయింట్ కుట్టించుకుంటే సరిపోతుందండి. కానీ వీళ్ళు వచ్చేసి చాలా సన్నగా కాలైతే ఇచ్చేసారనమాట. సో ఇక్కడ నుంచి మనము 2 ఇంచులు ఎగస్ట్ అయితే మార్కింగ్ చేసుకున్నాము. ఇది టైట్ ఫిట్టింగ్ కుట్టు అనమాట. ఈ విధంగా ఇప్పుడు ఈ నుంచి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకున్నాము. ఈ విధంగా ఇప్పుడు పాయింట్ మార్కింగ్ అయితే అయిపోయిందండి. సో కాల్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా కింద 2 ఇంచులు మడిచి కుట్టడం కోసం 2 ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడ వచ్చేసి టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం కాల్ కటింగ్ అయితే అయిపోయింది. పైన నడుము దగ్గర ఇక్కడ ఉంది కదా ఇది, దీనికోసం అయితే ఇప్పుడు పైన ఉన్న దానికోసం అయితే కట్ చేసుకోవాలి. సో ఇందుకోసం వచ్చేసి ఇక్కడ కార్నర్స్ ఉన్నాయి కదా, ఒక కార్నర్ అయితే తీసేస్తున్నాను అండి. మనకి ఇదే క్లాత్ ఎక్కువ అయిపోతుంది. సో ఈ అంచులున్న సైడు ఇట్లా ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను. 21.5 ఉందన్నమాట. ఇది మనకు చూపిస్తాను. ఇది వచ్చేసి 21.5 ఉంది. ఇది వచ్చేసి 21.5 ఉంది. దీన్ని సగం చేసుకుంటే 10కి 2 ఈతలు తక్కువ, 11కు 2 ఈతలు తక్కువ అయితే ఉందన్నమాట. 11కు 2 ఈతలు తక్కువ. మనం కుట్ల కోసం వచ్చేసి ఒక 2 ఇంచులు ఎగస్ట్రా తీసుకున్నాము, సరిపోతుంది. కొంచెం ముందుకు జరుపుదాం. సో ఈ పొడవు వచ్చేసి, ఈ పాయింట్లో పొడవు వచ్చేసి ఇక్కడ నడుము పొడవు 9 ఇంచులు అయితే ఉంది. 9 ఇలా మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడం కోసం ఒక 2 ఇంచులు అనేది వదిలేసేయండి. ఇక్కడ నుంచి 9.5 అయితే పెట్టేసుకుంటాం, అడ్డు ఇంచు మళ్ళీ కుట్ల కోసం 9. మొత్తం టోటల్గా క్లాత్ అయితే తక్కువ ఉంది. మనకు క్లాత్ ఉంది కదా, లేనప్పుడు అయితే అట్లా చూసుకోవాలి. ఇక్కడ మన క్లాత్ ఉంది కాబట్టి ఇది ఇంకొక మడత ఉంది కదా మనకి, మడత మీద అయితే ఇలా వేసేస్తున్నాము. 21.5 నడుము. సో 21.5 అయితే దాన్ని సగం చేసుకుంటే ఎంత వస్తుంది, 11కు 2 ఈతలు తక్కువ, దానికి మళ్ళీ ఒక 2 ఇంచులు కలుపుకోవాలి. 12కు 2 ఈతలు తక్కువ, 13కు 2 ఈతలు తక్కువ దగ్గర మార్కింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. అలాగే పొడవు వచ్చేసి 9 ఇంచులు అనమాట. నడుము దగ్గర పొడవు ఇక్కడ 9 ఇంచులు అయితే ఉంది. దీనికి ఒక 2 ఇంచులు కలుపుకోవాలి. 9, 10, 11 ఇంచుల దగ్గర పొడవు మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకున్నాం. అంతే అండి, ప్యాంట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. అండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.